మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతాకి జై. నేను ఎక్కువ సమయం తీసుకోను, చాలా మంది మాట్లాడేది ఉంది. రెండు అంశాలే గురించి మాట్లాడాలని అనిపించింది. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ గారు అప్పుడు అన్నారు, కృష్ణా నీళ్లలో మనం కొట్లాడదాం, మన మహబూబ్ నగర్ ప్రజలకు అందరికీ నీళ్ళు ఇద్దామని చెప్పి ఆయన చాలా వాగ్దానాలు చేయడం జరిగింది. కానీ ఇప్పుడే డికే అరుణ గారు చెప్పినట్టు మన తెలంగాణ మహబూబ్ నగర్కి చెందిన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో సరైన నిధులు ఇవ్వకుండా ఎక్కడ కూడా నీళ్ళు ఇవ్వడం లేదు. ఎస్ఎల్బిసి, ఆర్డిఎస్సి రెండు ప్రాజెక్ట్స్ పూర్తి చేస్తుంటే మహబూబ్ నగర్ ప్రజలందరికీ కూడా లాభం పొందేది. కానీ ఈ ముఖ్యమంత్రి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కమిషన్లు దోచుకోనికే కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతే ముప్పై వేల కోట్ల ప్రాజెక్ట్ని లక్ష కోట్ల రూపాయలు చేసి అక్కడ కాంట్రాక్టర్ జోబులలో పైసలు నింపినాడు. ఈ అందరు కూడా ఒక ఐదు నిమిషాలు కూర్చోవాలి. సంజయ్ గారు, ఈటల గారు మాట్లాడతారు, అందరు కూడా కూర్చుంటే బాగుంటది. ఈ అవినీతి ముఖ్యమంత్రిని ఇంటికి పంపించేదే అవసరం ఉంది. మొన్న మీరు చూసినారు, ఐదు రాష్ట్రాలలో నాలుగు రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ గెలవడం జరిగింది. ఈ ముఖ్యమంత్రికి భయపడి ఇష్టం వచ్చినట్టు మోడీ గారిని విమర్శించి ఏదో ఒక సింపతి తెచ్చుకోవాలని చెప్పి ఈ ముఖ్యమంత్రి ప్రయత్నం చేస్తున్నాడు. కానీ టిఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఇదే చర్చించుకుంటున్నారు. అరే ఏమైంది మా ముఖ్యమంత్రికి, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఈ ధర్నా చేస్తున్నాడు, మాకే అర్థం కావలేదు కావట్లేదని చెప్తున్నారు. అంటే తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు, కేసీఆర్ గారిని ఇంటికి పంపించాలి, భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలని చెప్పి ఒక కంకణం కట్టుకోవడం జరిగింది. అందు గురించి చాలా మంది టిఆర్ఎస్ పార్టీలో నుంచి, కాంగ్రెస్ పార్టీలో నుంచి వీళ్ళందరూ కూడా ఎట్లా బీజేపీకి వచ్చి బీజేపీని ఇంకా ఎక్కువ బలోపేతం చేయాలని చెప్పి అందరు ఆలోచన ఉంది. సమయం గురించి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మీరు ఈ సంగ్రామ యాత్ర ఏదైతే బండి సంజయ్ గారు తీసుకున్నారో ఇది కేవలం ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి. ఈ ముఖ్యమంత్రి అవినీతి ఏదైతే చేస్తున్నాడో ప్రజల ముందు తీసుకువెళ్ళాలి. రాష్ట్రంలో అరవై వేల కోట్ల అప్పుని ఐదు లక్షల కోట్ల చేసి కేవలం కమిషన్లు దోచుకోనికే, కేవలం కుటుంబ ఆస్తులు పెంచుకోవడానికి ఈ కేసీఆర్ పనిచేస్తున్నాడని చెప్పి ఈ సంగ్రామ యాత్ర చేయడం జరిగింది. ఇంత పెద్ద సంఖ్యలో మీరందరూ ఈ రోజు భారతీయ జనతా పార్టీని ఆహ్వానించినందుకు, ఈ సంగ్రామ యాత్రలో పాల్గొన్నందుకు మీ అందరికీ అభినందనలు చెప్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.